హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and hypnotherapist. So నేను మీ ముందుకు వచ్చేసాను ఈరోజు అందరింటికి అవసరమైన వీడియో అండి. సో ప్రతి ఒక్కరింటిలోనూ ఈ మధ్య కాలంలో మీరు చూసినట్లయితే నరదృష్టి, ఈవిల్ I, negative energies చాలా కామన్ అండి. సో మన ఇంట్లో తరచుగా ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. తరచుగా మన ఇంట్లో వాళ్ళతో మనకు చాలా మనస్పర్ధనలు వస్తున్నాయి, గొడవలు అవుతున్నాయి అని మీకు అనిపిస్తున్నట్టయితే, అండ్ తరచుగా మీరు అనవసరమైన ఖర్చులు అవుతూ ఉన్నాయి, ఇలాంటివి ఏవైనా ఉన్నాయంటే దానికి అర్థం మీరు ఖచ్చితంగా నరదృష్టి, ఈవిల్ ఐకి గురి అయ్యారు అని అర్థం అండి. అంటే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉన్నాయి అన్నట్టు దానికి అర్థం. సో ఈ ఈవిల్ I ఇంకా మనకు ఎలా ఇంపాక్ట్ చేస్తుంది, సో దీనికి మీరు చేయాల్సిన రెమెడీస్ ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, చివరి వరకు ఈ వీడియోని చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఈవిల్ ఐస్, నరదృష్టి ఉంటే తప్పకుండా మీరు వాటిని తొలగించేసుకోండి. ఈ చిన్న చిన్న రెమెడీస్తో మనము పాజిటివ్ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. ఎవరిది కూడా మనకు టచ్ అవ్వలేని అంత పవర్ఫుల్ రెమెడీస్ ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా మనకు ఈవిల్ I, negative energies ఉన్నాయి అంటే మనం ఎలా తెలుసుకోవచ్చు అనేది నేను మీకు చెప్తా. అంటే మీరు చిన్న పనులు చేసిన, అంటే చాలా సింపుల్ పనులు చేస్తున్నా కూడా మీ బాడీ నీరస పడిపోతుంది, చాలా టయర్డ్గా అనిపిస్తుంది. అంటే మనం ఎక్కడో ఏదో పెద్ద ఎండలో పని చేసి వస్తే మనకి ఎంత నీరసం అనిపిస్తుందో, మీరు చిన్న చిన్న పనులకి చాలా నీరసం అయిపోతూ ఉంటారు. మీ ఆలోచన శక్తి మెరుగుపడట్లేదు, అంటే చిన్న వాటికి కూడా మీరు లాజిక్ మిస్ అయిపోతూ ఉంటారు. సో ఇలా ఏదైనా ఉంటే అది మీకు ఈవిల్ I, negative energies ఉన్నట్టు మీరు గమనించగలరు. ఇంకా తరచుగా మనము హెల్త్ డిస్టర్బెన్సెస్ అంటే ఎప్పుడు తలనొప్పి రావడము, బ్యాక్ పెయిన్స్ రావడము, అరికాళ్ళు అరిచేతులు వేడెక్కవడము, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉంటాయి ఈవిల్ I, నరదృష్టి ఉంటే అండి. సో ఇది కాకుండా మనకు అనవసరమైన ఖర్చులు అనేటివి మన ఇంట్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే మనం అసలు ఈ ఖర్చు వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేస్తుంటాం, సడన్గా మనకు వస్తుంది. అంటే మనం ఒక దానికోసమని ఆ డబ్బుని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం. సరే ఈ అమౌంట్తో ఈసారి ఇది తీర్చేద్దాం, ఇది కట్టేద్దాము, ఇది చూద్దాము అనుకున్న టైంలో మీకు సడన్గా ఏదో ఎక్స్పెన్స్ వచ్చి ఆ అమౌంట్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఇలా అవుతున్నా కూడా అంటే మనీ నిలవట్లేదు, ఇంట్లో మనీ తరచుగా ఖర్చు అయిపోతూ ఉంది. అంటే మీరు ఒక పర్పస్కి తీసుకుంటున్నారా, అది ఇంకొక పర్పస్కి అయిపోతుంది అంటే కంపల్సరిగా అది నరదృష్టి, ఈవిల్ ఐస్ నెగటివ్ ఎనర్జీస్ మీకు మీ ఇంటి మీద ఆకర్షిస్తున్నాయి ఉన్నాయి అని దానికి అర్థం అండి. సో ఇంకా మీకు ఎక్కువగా చెప్పాలి అంటే మీ ఇంట్లో మీకే చాలా గొడవలు అవుతూ ఉంటాయి, మనస్పర్ధనలు ఉంటాయి. మీరు ఒక భావంతో చెప్తారు, కానీ అది వాళ్ళ తప్పుగా అపార్థం చేసుకొని నువ్వు నన్ను ఎత్తి పొడుస్తూ మాట్లాడుతున్నావు, ఇంట్లో వాళ్ళే ఫస్ట్ మనల్ని అంటే క్రిటిక్స్ అంటాం చూడండి, మనకు బయట వాళ్ళు అనడం కన్నా ఇంట్లో వాళ్ళే చాలు మనకు మొత్తం అంతా మన పరువు తీయడానికి అన్నట్లుగా రియాక్ట్ అవుతూ ఉంటాం. సో ఇలా మనస్పర్ధనలు, రిలేషన్షిప్ ఇష్యూస్, పిల్లలు మాట వినకపోవడం, ఇలాంటివన్నీ సడన్గా వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ ఉంటాయి. ఇలా ఏవి ఉన్నా కూడా మనకు నరదృష్టి ఉన్నట్టు. సో ఈ నరదృష్టితో మనం ఎంత నెగటివ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతామంటే దాని నుంచి బయటికి రావడానికి చాలా కష్టం అండి. ఎందుకు? ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయిందండి, సైన్స్ కూడా చెప్తుంది. సో మనము నెగటివ్ ఎనర్జీస్ని ఇవ్వచ్చు అనేసి. ఎందుకంటే యూనివర్స్లో, ప్రపంచంలో నలుమూలల ఏదైనా సరే ఎనర్జీకి ఒక వైబ్రేషన్ ఉంటుంది, ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అది లో వైబ్రేషన్, హై వైబ్రేషన్స్ ఉంటుంది. సో పీపుల్ ఎప్పుడైతే మీరు చాలా బాగున్నారు, మీరు రిలేషన్షిప్స్లో అన్యోన్యంగా ఉన్నారు, వాళ్ళ రిలేషన్షిప్లో అది లేదనుకోండి, వాళ్ళకి ఎక్కడో మీరు బాగుండకూడదు అనేది కాదు, బట్ తెలియకుండా అరే నాకు ఇది లేదే అనే భావన వచ్చినా కూడా అది మనకు దిష్టి కళ్ళలాగే ఉంటుందండి. సో అందుకే ఎప్పుడు కూడా మనం ఏవి ఇతరులతో చెప్పొద్దు అంటారు. మన పూర్వీకులు, మన పెద్దలు ఎప్పుడు కూడా అన్ని పనులు అయ్యాకనే మనం చెప్దాము అని అంటారు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, మనం పెళ్లి సంబంధం చూస్తాము. పెళ్లి సంబంధం, పెళ్లి ఖాయమైందని ఎంత మనం ఎప్పుడు చెప్తాము? అంత ఖరారైపోయి మనం కరెక్ట్గా ఇంక ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయిన తర్వాత మనము చెప్తామండి. ఎందుకు? ఇలానే నరదృష్టి, నెగటివ్ ఎనర్జీస్ ఇలా ఉంటాయని. సో మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, మనం ఏదైనా మన ఇంటి విషయాలు అన్నీ అయిపోయిన తర్వాతనే మనము బయటికి చెప్పాలి. కానీ మనకి ఈ మధ్యన బాగా ఫ్యాషన్ అయిపోయింది కదండి, ఏదైనా సరే వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడము, 10 మందికి చెప్పడము, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవడం, నేను అక్కడికి వెళ్ళాను, నేను ఇక్కడికి వెళ్ళాను, నాకు అది ఉంది, నాకు ఈ నగా ఉంది. సో ఇలా మనము ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో షేర్ చేయొద్దు. అంటే నెగటివ్ ఎనర్జీస్కి మనం ఎక్కువగా లోన్ అవుతాం. సో ఇవి మీరు ప్రికాషన్స్ తీసుకోండి. ఇకపోతే ఆ నరదృష్టి తీసేయడానికి మనము ఎలాంటి రెమెడీస్ అనేది చేయాల్సి ఉంటుంది అనేది నేను మీకు ఈరోజు నేర్పిస్తున్నాను. సో నరదృష్టి ఎప్పుడూ కూడా మనకు చాలా నెగటివిటీని ఇంపాక్ట్ చేస్తుందండి, పవర్ఫుల్ ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీస్ పోవడానికి మినిమం మనకు 15 రోజులు పడుతుంది, 15 డేస్ పడుతుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎన్నో డేస్ నుంచి మనకు అవి ఇంపాక్ట్ అయ్యి ఉంటాయి. సో ఫస్ట్ రెమెడీ ఏంటి అంటే, మీ ఇంట్లో ప్రతి రూములోనూ చిన్న చిన్న బౌల్స్, అంటే మనకు పేపర్ కప్స్ వస్తాయండి, చిన్నవి పేపర్ కప్స్ వస్తాయి. సో ఇప్పుడు ఈ రూమ్ అనుకోండి, ఈ రూమ్లో 4 మూలలు ఉన్నాయి. ప్రతి 4 మూలల్లోనూ మనము ఒక కప్పులో కళ్ళు ఉప్పు వేసి పెట్టేయడం, అంతే, ఏం లేదు, చాలా వెరీ సింపుల్ రెమెడీ. సో మనం అన్ని రూమ్స్లో నలుమూలల మనము కప్పులో కల్లుప్పు వేసి పెట్టేయడం. మీరు ఇది ఒకవేళ ఇంట్లో కాకుండా షాపుకు అయితే షాపుకు కూడా మీరు ఇదే వాడచ్చండి.
సో చాలా పవర్ఫుల్ రెమెడీ. ఈ కప్స్లో పెట్టినది మీరు అన్ని రూమ్స్లో పెట్టాలండి, ఒక రూమ్లో కాదు. హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్స్లో, దేవుని రూమ్లో, అన్ని రూమ్స్లో కూడా మీరు మీకు ఎక్కువగా డిస్టర్బెన్స్ నరదృష్టి ఉంది అంటే అన్ని రూమ్స్లో 4 ముళ్ళల కప్పుల్లో కల్లుప్పు వేసి పెట్టేసేయండి. ఇది ఫస్ట్ రెమెడీ. ఇది ఎవ్రీ 15 రోజులకు ఒకసారి మీరు ఈ కప్స్ని మారుస్తూ ఉండాలి. కప్స్ అంటే ఆ కప్పులో ఉన్న ఉప్పుని మీరు ఫ్లష్ చేసేయాలి, తొలగించేసేయాలి. ఎందుకంటే అది ఎంతో నెగిటివ్ ఎనర్జీస్ని తీసుకొని ఉంటుంది. కాబట్టి మీరు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఈ కప్లో ఉన్న కల్లుప్పుని పడేసి ఆ కప్పును మళ్ళీ ఫ్రెష్ కల్లుప్పుని వేసి మళ్ళీ మీరు పెట్టండి. ఇలా మీరు ప్రతిసారి కంటిన్యూ చేసుకోవచ్చండి. మనము తెలుసో తెలియకో ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. మన ఇంట్లో కొన్ని వస్తువులు చూసి వాళ్ళకు కొద్దిగా ఏదైనా అనిపించి ఉండొచ్చు. సో ఇలాంటి ఏ ఎనర్జీస్ మనకు రాకుండా ఆ ఉప్పు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మీరు ఇది లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసినా కూడా చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది ఫస్ట్ రెమెడీ. సెకండ్ రెమెడీ వచ్చేసి ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి మీరు మన ఇంట్లో ఇన్సెన్స్ స్టిక్స్ అని ఉంటాయండి, కోన్ స్టిక్స్ ఉంటాయి కదా, మనం ధూపం వేస్తూ ఉంటాం కదా, ఆ కోన్ స్టిక్ను ఒకటి వెలిగించుకొని ఎవ్రీ అమావాస్య, ఎవ్రీ పౌర్ణమికి మీరు ప్రతి పౌర్ణమి ప్రతి అమావాస్యకి ఇల్లు ఆ కోన్ స్టిక్ని వెలిగించేసుకొని ఒకటి చాలు, ఒకటి వెలిగించుకొని మీరు మొత్తం ఇల్లులో ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో అన్ని మూలలా మీరు ఆ ధూపం చూపిస్తూ మీరు మాటలు చెప్పాలి. ఇంట్లో ఉన్న negative energies, negative thoughts, blocks అన్నీ కూడా నేను రిమూవ్ చేస్తున్నాను అని చెప్పేసి మీరు అన్ని రూముల్లోనూ ఈ ధూపం అనేది చూపించాలి. ఇది అయిపోయిన తర్వాత మీరు ప్రతి రూమ్లోనూ డోర్స్, విండోస్ ఓపెన్ చేయండి. ఎప్పుడైతే మీరు స్మడ్జింగ్ చేస్తారో ఇన్సెన్స్ స్టిక్తో, కోన్ స్టిక్తో మనం స్మడ్జింగ్ చేస్తామో మీరు మీ తలుపుల్ని ఓపెన్ చేసి పెట్టండి. ఎందుకంటే మనం చెప్తున్నాం కదా మాటలు, మనం వెళ్ళిపోవాలి అనేసి, అందుకోసమే మనము ఆ నెగటివ్ ఎనర్జీస్ అంతా పోవాలి అంటే డోర్స్ ఓపెన్ చేసినట్టయితే అవి వెళ్ళిపోయి మనకు ఫ్రెష్ ఎయిర్, అబండెన్స్ అనేది వస్తుంది. ఇది సెకండ్ రెమెడీ. థర్డ్ రెమెడీ కూడా చాలా ఈజీ అండి. థర్డ్ రెమెడీ ఏంటి అంటే ఇందాక చెప్పినట్టుగానే మనము మీరందరూ గమనించినట్లయితే మన ఇంట్లో ప్రతిరోజు మనము దైవారాధన చేసుకుంటాం, అంటే పూజ చేసుకుంటాం. పూజా గదిలో మనం కూర్చున్నప్పుడు దీపం వెలిగిస్తాం, ధూపం వేస్తాం, లాస్ట్లో మనం హారతిస్తాము, తర్వాత గంట కూడా కొడతాం. గంట ఎందుకు కొడతామంటే సౌండ్ ఎనర్జీస్, హీలింగ్ ఎనర్జీస్ అంటారు వాటిని. సో అందుకే గంట కొడతాం. మనకు దేవస్థానంలో గంట కంపల్సరీగా ఉంటుంది, చర్చ్లో బెల్స్ ఉంటుంది, మసీద్లో కూడా మనకి సమ్ సౌండింగ్ హీలింగ్స్ అనేటివి ఉంటాయండి. సో మనం ఎప్పుడు కూడా మనము ఇంట్లో ఇలా నెగిటివ్ ఎనర్జీస్ పోవాలి అంటే మీరు ఎవ్రీ డే బెల్ కానీ లేదా శంఖం కానీ ఊదడం చాలా మంచిదండి. ఇవి నెగిటివ్ ఎనర్జీస్ని రిమూవ్ చేసి పాజిటివ్ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేస్తుంది. వెరీ సింపుల్ ఎనర్జీ రెమెడీస్, కానీ నెగిటివ్ ఎనర్జీకి మనము టోటల్గా టాటా బై బై 100% చెప్పచ్చు. సో మీరందరూ కూడా ఈ చిన్న చిన్న రెమెడీసే కదండి, ఎక్కువ ఖర్చు కూడా లేదు, అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులే. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇది పాటిస్తూ మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ని, నరదృష్టిని కంప్లీట్గా పోగొట్టేసుకొని మీరు పాజిటివ్గా సంతోషంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. Thank you so much.